అది ఇప్పుడు ఏదైనా ఉద్యోగాలు రావాలన్నా కానీ, రేషన్ బియ్యం దొరకాలన్నా కానీ, వాళ్ళ ప్యాంటు చొక్కా వేసుకోవాలన్నా కానీ, ఒంటి మీద కోట్ వేసుకుంటున్నారన్నా కానీ ఆయన ముఖ్యమంత్రి గారిది, మన చంద్రబాబు నాయుడు గారిది.
అదే. ఆహా.
ఇది ఖచ్చితంగా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం ఖచ్చితంగా ఒప్పుకుంటాను.
అదేలేనే.
మరి అది ఎప్పుడైనా సరే నిజం నిప్పులాంటిది తమ్ముడు.
అదేలానే. అయితే అన్న ఇప్పుడు మనం ఇక పనికి వెళ్ళాల్సిన పని లేదన్న, కష్టపడాల్సిన పని లేదనే.
మరి ఇవాళ ఇవాళ 164 సీట్లు వచ్చినాయి అంటే అది అది ఆయన గొప్పతనం చూసి వేశారు.
అదే అదేలానే. ఆల్రెడీ చెప్పుకుంటాం కదన్న, ఆయన విజనరీ కదా, ఆయన ఒక మంచి లీడరు.
అది ముందే వచ్చినట్టు తమ్ముడు, ముందే ఆలోచిస్తారు ఆయన.
అదే అదేలానే.
ముందే ఖచ్చితంగా
అంటే జరగబోయే ఆలోచన కూడా భవిష్యత్తును కూడా ముందే తరానికి చూపిస్తారన్న ఆయన.
ముందే ముందే చేస్తారు.
అంటే ఇప్పుడు మనం ఇక
అదే ఇక్కడ సీనియర్ జూనియర్ అని ఉంటుందబ్బా.
అదే అదేలానే.
ఆయన సీనియర్ కాబట్టి అదే మొన్న 19 నుంచి 24 వరకు మన ముఖ్యమంత్రి గారు ఉంటే అసలు పేదరిక నిర్మూలన పూర్తిగా అయిపోయేది.
అదే అదేలానే.
పూర్తిగా అయిపోయేది.
అయితే అన్నగారు ఇక్కడ ఒక డౌటు. ఇక్కడ మనం పేదలు అనేది ఇప్పుడు మనం పనికి వెళ్ళకపోయినా ఇంట్లో కూర్చొని తినొచ్చు కదా, ఇప్పుడు తినేద్దాం కదా ఎట్టో ఒక 2 నెలల్లో.
లే 2 నెలల్లో
అయితే ఇక ఆ 2 నెలల్లో ఎట్టాగో ఇస్తారు కదా మనకి.
అది జనవరి ఫిబ్రవరి అని అంటున్నారు. నిన్న ఒక అమ్మాయి కూడా చెప్పింది ఇస్తారంట అంకులు అని. జనవరి ఫిబ్రవరి మార్చి అనుకోపోని.
మార్చి అనుకోండి, ఉగాది వెళ్ళిన తర్వాత అనుకోండి, మార్చి వరకేగా లెక్కలు
మార్చి అంటే మార్చి అంటే గవర్నమెంట్
రూల్ ప్రకారం ఉగాది.
రెవెన్యూ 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 అవును అవును అవును, అదైనాక పెడతారు అనుకుంటున్నాను నేనైతే.
అప్పుడే కదా మార్చి నుండే ఎండింగ్. అదే అదేలానే.
కానీ పెడతాక మాత్రం 100కి 100% పెడతారు.
అదేలానే.
దాంట్లో అయితే అసలు ఎలాంటి డౌట్ లేదు.
అదే అదేలానే. అయితే ఇక అప్పటి నుండి ఇక మార్చి నుండి మనం ఇక ఇంటికాడ కూర్చున్నా మనం శుభ్రంగానే ఉంటాం హ్యాపీగా. పనికి వెళ్ళకపోయి కష్టపడకపోయినా ఇంటికాడ
ఇప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం దొరుకుద్ది. అన్న తర్వాత ఈ మామూలుగా ఈ పథకాలు ఇస్తానన్న పథకాలు ఖచ్చితంగా వస్తాయి కదా.
వస్తాయి కదా.
ఇక నువ్వు పనికి వెళ్ళాల్సిన పనే ఉంది.
పనికి వెళ్ళాల్సిన పని ఏముంది.
నువ్వు లాజిక్గా ఆలోచించు. ఇప్పుడు మీరు పని చేస్తున్నారండి, దేనికి చేస్తున్నారు?
తినడానికి ఇక ఎవరన్నా ఉంటే తాగడానికి, లేకపోతే ఏదైనా ఇంట్లో సరుకులకి.
చక్కని చక్కని ప్యాంటు చొక్కా, ఎటన్నా వెళ్ళినప్పుడు పేరులు లవ్లీ, గోల రంగు, కాటిక, ఈ పౌడర్ పూసుకోవడానికి మంచి సబ్బులు, సంతూర్ సబ్బు, వీటి కోసమే కదా నువ్వు పని చేస్తున్నావు, అవునా కదా?
అవును అవునవును.
ఇప్పుడు అవన్నీ మనకి ఈ పథకాల ద్వారా వచ్చే డబ్బులు అంటే అవన్నీ కొనుక్కుంటాం.
అవన్నీ కొనుక్కుంటాం.
కాటిక, కుంకుమ భరణ, లిప్టిక్, ఇంకా గోల రంగు, అవన్నీ మామూలుగా వాటితో కొనుక్కుంటాం మనం.
అదే అదేలేనే.
క్యాంటీన్ ద్వారాగా భోజనం వస్తుంది, పథకాల రూపంలో లిక్విడ్ క్యాష్ వస్తుంది, అవునా కదా?
అవునవునన్న 100%.
లిక్విడ్ క్యాష్ వస్తుంది. ఇంకా నీకేం కావాలి చెప్పు.
ఏం అవసరం లేదన్న నాకైతే.
మరి ఇంకేమైనా ఇప్పుడు నువ్వు పని చేసినా నేను పని చేసుకున్నా ఈ వీటి కోసమే కదా మనం పని చేసేది.
అవునవును.
మరి మరి అది కరెక్టే కదా.
వీటి కోసమేనంటారా? బిడ్డల చదువులు కోసం కాదంటారా?
మా ఏమండి ఇప్పుడు వందనం కింద డబ్బులు వేస్తున్నారు, అది చదువుకే కదండి, చదువుకి తింటాకి ఉంటాకేనా?
అదేలేండి.
ఇప్పుడు మన అమ్మోళ్ళకి నా పిల్లలకి వేసేది ఇప్పుడు అమ్మకు వందనమే, అమ్మకు వందనం పరిస్థితి వచ్చేసి పిల్లల చదువుల నిమిత్తం వాటితో డిగ్రీలు చేసుకుంటాం.
డిగ్రీలు
20,000 ఎంత అన్నారు కదా, 15,000 ఎంతమంది ఉంటే అంతమంది.
ఎంతమంది ఉంటే అంతమంది 1500 నెలకు 1500 అన్న.
కాదు కాదా, సంవత్సరానికి 15,000 అది.
అదేలే అదేలే, సంవత్సరానికి 15,000.
ఆడపిల్లలకి 15,000, వయసు వచ్చిన వాళ్ళకి 18,000 ఎంత.
వయసు వచ్చిన వాళ్ళకి 18,000.
మరి ఇది వస్తుందా? మళ్ళీ తర్వాత ఈ మార్చ్ ఎండింగ్ ఇవన్నీ పోయిన తర్వాత మళ్ళీ పూర్ టు రిచ్ పథకం ఉందిగా. ఈ మార్చి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ లాస్ట్కి అన్నా కానీ పూర్ టు రిచ్ మొదలు పెడతారు.
అనే 4 to rich.
Poor to rich,
4 to rich.
ఆ పూర్ టు రిచ్ కింద ఇంకా అదనం వస్తాయి. ఆ పథకం యొక్క ఆ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైనా అప్పుడు ప్రచారంలో వీడియోలు పెట్టారు వాళ్ళు. ఒక మన అప్లికేషన్ పెట్టుకుంటే, మన పేదరికాన్ని బట్టి అప్లికేషన్ పెట్టుకుంటే మినిమం 1,00,000 నుంచి నువ్వు ఎన్ని కోట్లన్నా పెట్టుకోవచ్చు.
అదే అదేలేనే.
మీకు అది కావాలంటే అది పెడతాను, మరి అది ఇప్పుడు ఉందో డిలీట్ చేసారో తెలియదు. ఆన్లైన్లో చూపించారు వాళ్ళు.
అదే అదేలేనా.
మీరు ఒక అప్లికేషన్ ముందు నింపుకోవాలి దాన్ని ఆన్లైన్లో నింపుకుంటే నీ పేరు మీద 1,00,000 నుంచి ఎన్ని కోట్లైనా ఇస్తారు.
1 లక్ష నుంచి నేను చూశాను. అది నీకు అది ఉందో లేదో తెలియదు కానీ అది అయితే నేను చూశాను, ఆన్లైన్లో చూపించారు అది
అదేలే.
యూట్యూబ్ ఛానల్లో. దాన్ని ఎట్టా ఫీడ్, ఎట్టా ఎంటర్ చేసుకోవాలి, ఎట్టా ఫీడ్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు అది వచ్చిందనుకోండి మామూలుగా అసలు అది ఇంకా పూటూరు అంటే నీకు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి పార్టీలు ఏమన్నా వచ్చి ఏమన్నా పథకాలు ఇస్తాయేమో అన్న ఎదురు చూసే మనిషే ఉండడు. ఏమన్నా పథకాలు ఇస్తారా లేకపోతే ఓట్లకి డబ్బులు ఇస్తారా అన్న ఎదురు చూసే మనిషే ఉండడు అది కొనసాగితే. కానీ చేస్తారు బాబు గారు. కానీ లాస్ట్ ఎలక్షన్ దగ్గరలో ఉన్నప్పుడైనా సరే కనీసం ఒక్క నెల అయినా దాన్ని అమలు చేస్తారు
అదే అదేలానే.
పూర్ టు రిచ్ పథకం.
ఆహా.
ఆ తర్వాత ఇప్పుడు వాలంటీర్లు, ఇప్పుడు బడ్జెట్ లేదని వాలంటీర్లను ఆపారు కదా, వాలంటీర్లను కూడా ఇస్తారు,
అదేలానే.
వాలంటీర్లను ఇస్తారు.
అయితే ఇదంతా ఫ్రాడ్ అంటారా? జనాలు ఊరినే మచ్చిక చేస్తున్నారంటావా? 77,000 కోట్లు అప్పులు చేశారని.
జనాల మాటలు తప్పుడు మాటలు తమ్ముడు. జనాలు యూట్యూబర్లు మాట్లాడే తప్పులు, అది కరెక్ట్ కాదు.
అదే అదే 77,000 కోట్లు తప్పులు కాదా అండి? అదే కరెక్ట్ కాదంటారు.
ఇప్పుడు రాగానే డిఎస్సి పెట్టేసాడా 16,500 ఉద్యోగాలు ఎన్నో,
పెట్టారు కదా,
ఇప్పుడు ఆయన ఉద్యోగాలు చేస్తున్నారు కదా.
అవి ఉద్యోగాలు చేసేస్తున్నారా?
మరి చేయట్లేదా? ఎక్కడున్నావు తమ్ముడు నువ్వు?
ఏమన్నానే మరి నాకు తెలిసి మట్టి వర్గీకరణ కోసం ఆపేయమన్నారు, ఆపేశారు, ఒక మాట చెప్పారని అనుకుంటున్నాము.
మందాకృష్ణ
చాలామంది యూట్యూబర్లు కూడా చెప్తున్నారు.
ఇప్పుడు మందకృష్ణ అన్నగారు ఊరినే సరదాగా చెప్పేళ్ళే కానీ మందకృష్ణ అన్నగారు చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఆపుతారని మన ముఖ్యమంత్రి గారు?
ఏం మరి అలా చెప్పుకుంటున్నారు.
అవి లే లే లేదు తమ్ముడు, అది కరెక్ట్ కాదు.
అయితే ఇదంతా అబద్ధం అయితే.
అవి ఇచ్చేసారు ఆల్రెడీ, ఉద్యోగాలు చేస్తున్నారు.
ఉద్యోగాలు చేసేస్తున్నారా?
ఆ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా 5 సంవత్సరాల్లో.
అయితే ఇప్పుడు వీళ్ళు పెద్ద మనోళ్ళు ఇప్పుడు ఇది అనుకునేది అంతా డూప్ అంటారా? వీళ్ళు పబ్లిసిటీ కోసం అంటారా?
అయ్యా గాలి ప్రచారాలు చేస్తారు తమ్ముడు, అవన్నీ నమ్మకూడదు మనం.
అదేలానే.
అక్కడ ఇక్కడ అక్కడ 164 సీట్లు వచ్చాయని అంటే అది మన ముఖ్యమంత్రి గారిని చూసి వేసారు.
అవునవునవును.
ఇది మీరు గమనించాలి. ఆయన మాట అంటే తప్పులు ఖచ్చితంగా. ఆయన వేసిన పునాదులు చెప్పుకుంటే హైదరాబాద్ హైటెక్ సిటీ కాడి నుంచి మొదలు పెడితే ఈరోజు రోడ్ల మీద నడుస్తున్నాము అని అంటే మరి ఆ రోడ్లు కారణం మరి ఆయనదే కదా.
ఆయనదేగా.
ఇవాళ చేపలు పండిస్తున్నారంటే ఆక్వా రంగాన్ని ముందుకు తీసుకొచ్చి పొలాలు ఉన్న వాళ్ళకి రాయితీలు అనేక రకాల రాయితీలు ఇచ్చి ఇవాళ ఆక్వా రంగంలో కొన్ని వేల కోట్లు ప్రభుత్వానికి రాష్ట్రానికి ఇన్కమ్ వస్తుందంటే మరి అది ఆక్వా రంగం ఆయన చేసిందే.
ఆక్వా రంగం కూడా ఆయనే చేసిందంటారా?
మరి కంపెనీలు వాళ్ళ ప్రైవేట్ ఇండస్ట్రీలు, చెరుకు ఫ్యాక్టరీలు, దూది ఫ్యాక్టరీలు ఇవన్నీ ఉన్నాయంటే మరి ఆయనే కదా. ఇవాళ అవి ఉండబట్టే ప్రైవేట్ రంగంలో ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటున్నారు
అబ్బా.
ఎస్సీ ఎస్టీ బీసీలు. మరి మరి లేకపోతే ఎట్లా అవుతుంది తమ్ముడు? అయితే ఏం దీన్ని బతికేవండి మీరు ఇప్పుడు దాకా?
ఏం బిల్డింగ్ బతకలేదన్న, రేషన్ బిల్డింగ్ బతికేసాను ఇప్పుడు దాకా నేను.
ఇప్పుడు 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 మీరు ఇప్పుడు ఒక యజమాని దగ్గర మీరు పని చేసుకుంటున్నారు, నెలకి 20,000 రూపాయలు జీతం తెచ్చుకుంటున్నారంటే ఆక్వా రంగం మంచి బలంగా ఉండబట్టే కదా
అదేలానే.
అక్కడ మీ బాసు సంపాదించుకోగలిగారు, రాజకీయాల్లో ఉండగలిగారు, తర్వాత ఆయన దగ్గర మీరు పని చేసుకోగలుగుతున్నారు, ఆయన దగ్గర ఒక ముద్ద తింటున్నారంటే దాని ఘనత మీ బాసుది కాదు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది.
మా బాస్ కాదండి, ఆయన సంపాదించుకుంటే మా బాస్ ఎందుకు కాదంటారన్నా? ఇదేంటి ఇదొక
అట్ట కాదండి బాబు, ఆ వ్యాపారం బలంగా ఉండబట్టేనే కదండి ఆ వ్యాపారానికి ఊతమిచ్చింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు అంటారా?
మరి మన ముఖ్యమంత్రి గారు కదా.
అదే అదే.
ఇప్పుడు అది లెక్కేసుకోవాలి కదా. ఇప్పుడు నీకు ఒక బైక్ ఉందండి,
బైక్ ఉంది,
మీరు బైక్ కొనుక్కున్నారనుకోండి సొంతంగా, నువ్వు ఆ బైక్ కొనుక్కోవడానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడే?
బైక్ కొనుక్కోవడానికి
మీ బాస్ ఇచ్చినట్టే కదా.
మా బాస్ ఇచ్చినట్టే.
మీ బాస్కి డబ్బులు ఎక్కడే?
మా బాస్కి రొయ్యలు పండితే కానీ ఏమన్నా ఉంటే కానీ వస్తాయి.
చెరువులు ఆయన చేసుకునే చెరువులు ఆక్వా రంగం పండితేనే కదా.
ఆక్వా రంగం పండితేనే.
ఆక్వా రంగం పండితేనే దానికి కారణాలు ఎవరు? పండించడానికి కానీ పండటానికి కానీ అంత డెవలప్ అయింది కారణం ఎవరు? మన
ఇప్పుడున్న మా బాస్ కానీ నేను కానీ.
ముఖ్యమంత్రి గారు కాదా?
అవునంటారా?
అవునంటారండి తమ్ముడు, అవును వాస్తవం అది.
అదే అదే. అంటే మా బాస్ గారు డబ్బులు ఖర్చు పెడతాం, మళ్ళీ మేమేమో చెరువుల మీద మందులు కొట్టి ఆలపాలన చూసుకుంటాం, ఇది కాదంటారు అయితే?
మీరు చూస్తారండి, మీరు అలా చూస్తున్నారు కాబట్టి మీకు ఆ శాలరీ ఇస్తున్నారండి. మిమ్మల్ని తప్పు పట్టట్లేదు మేము.
అదే అదే అలానే.
ఇప్పుడు మీ ఓనర్ స్టాండ్గా నిలబడటానికి ఆక్వా రంగం బలం, ఆక్వా రంగం నిలబడటానికి మన ముఖ్యమంత్రి గారు బలం. మీ ఓనర్ గారి దగ్గర మీరు పని చేసుకుంటా బతకడానికి ఆయన బలంగా ఉండబట్టి మీరు పని చేసుకుంటున్నారు.
అదంటారా?
మీ ఓనర్ గారు బలంగా లేరనుకోండి, నువ్వు పని చేస్తాక ఉండదు కదా.
ఉండదు.
నువ్వు కూడా వెళ్ళిపోయి బాత్రూమ్లు కడుగుతాం, బాత్రూమ్లు కడుగుతాం, సేఫ్టీ సేఫ్టీ బాత్రూమ్లు కడుగుతాం అని పాట పాడాల్సిందే కదా మీరు కూడా.
అవునవును.
ఇప్పుడు మీరు గౌరవంగా బతుకుతున్నారంటే మీరు గమనించాల్సింది, మీరు ఇక్కడ మీ ఓనర్ గారు ఆర్థిక వనరులు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది చూసుకోండి మీరు. అవునా కాదా?
అవునవును.
అది నేను అంటుంది.
అదే అదే.
ఏది కూడా తప్పుగా అనుకోవాలి. ఆయన ఎప్పుడైనా సరే ముందు చూపు ఉంటుంది. అదే ఇప్పుడు జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అదే.
అదే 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 అదే.
ఇప్పుడు జగన్ గారు దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేశారంటే ఆయనకు ముందు విజన్ లేదు. విజన్ అంటే అర్థం ఏంటి? ముందు చూపు.
అదే అదే అదే.
అంటే ఒక 20-30 సంవత్సరాలకి జరగబోయేది ఏంటో అనేది ముందే తెలుసుకోవడం విజన్ అంటే.
అవునవును.
దాన్నే విజన్ అంటారు.
అదేలేండి అదే.
ముందు లేకపోతే దాన్ని ముందు ఊహించడం. ఒక రకంగా చెప్పాలంటే బ్రహ్మదేవుడు మన చరిత్ర రాసినట్టు
అదే అదేలేండి.
మీకు అర్థం అవ్వాలంటే.
అదే అదేలేండి.
బ్రహ్మదేవుడు మీ అదే మనం అనుకుంటాం కదా మామూలు గోతపతంగా,
అనుకుంటాను.
అరే బ్రహ్మదేవుడు నీ జాతకం ముందే రాసేసాడు అంటారు చూడు.
అంటాంగా.
అలా మనుషుల జాతకాలన్నీ బ్రహ్మదేవుడు రాస్తే ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఎలా ఉండాలనేది ముందే ఈయన ఆ స్క్రిప్ట్ రాసుకుంటారు.
మన ముఖ్యమంత్రి గారు.
ఆ విజన్కి తగ్గట్టే ఆ స్క్రిప్ట్ రాసుకుని ఆ స్క్రిప్ట్ని అమలు చేస్తారు.
అదే అదేలేండి.
అది అప్పుడు ఆర్థిక వనరుల్లో వెసులుబాటు అనేది కలుగుద్ది, పేద ప్రజలు ధనవంతులు అవుతారు. అసలు చూడు పథకాలు, పూర్ టు రిచ్, ఆ అమ్మకు వందనం, ఇలాంటివన్నీ చూసి ఎంత ఆశ్చర్యం. అసలు ఇలాంటి పేర్లు ఎవరికన్నా వస్తాయా?
రావుగా.
రావు కదా. మరి అది ఎవరికి లేని ఆలోచనలు వస్తాయి.
అదే అదేలేండి.
అది జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మన ముఖ్యమంత్రి గారికి ఉన్న తేడా. ఎప్పుడైనా సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే.
అదే అదే. అదే అదేలేండి.
అది విషయం అర్థమైందా? మీరు అడిగిన క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్లు వచ్చినాయా రాలేదా?
వచ్చినాయి వచ్చినాయి.
అది అందుకనే ప్రజలు ఏదో అనుకుంటారు, వాళ్ళ మాటలే మీరు నమ్మాల్సిన పని లేదు.
అదే అదేలేండి.
ఖచ్చితంగా మీరు ఆలోచించాలన్నమాట.
అదేలేండి.
అది ముందు చూపు అనేది ఎవరికైనా ముందు చూపు ఉండాలి. ఇప్పుడు నువ్వైనా నేనైనా రేపు పొద్దున మన పిల్లలని ఫ్యామిలీ అని మనం ఎలా డెవలప్ అవ్వాలని మనం ఒక ఆలోచన ఉంటుంది కదా.
అవునవును.
ఆ బాత్రూమ్ ఉందంటే బాత్రూమ్కి తడికలు కట్టుకోవాలా, గోడలు పెట్టుకోవాలని ఆలోచిస్తాం కదా. ఆ బాత్రూమ్ కట్టుకున్నాక దాంట్లో ఒక డబ్బా పట్టుకుని వెళ్ళాలా, చెంబు పట్టుకుని వెళ్ళాలా, ప్లాస్టిక్ కుండ పట్టుకుని వెళ్ళాలా అనేది ఆలోచన ఉంటుంది కదా. లేకపోతే దాంట్లో షవరు, శంకు, లేకపోతే ఆ సీటు, ఫారిన్ సీటు బిగించుకోవాలనేది ఒక ఆలోచన ఉంటుంది కదా. ఈ ఆలోచన అవునా కాదనేది మీ భార్య భర్తల విషయంలో మీరు ఆలోచించుకోవాలి. అది దాన్ని విజన్ అంటారు. అది ఆ విజన్ ప్రకారమే మనం చేసుకుంటాం. అది దాన్నే ముందు చూపు అంటారు. అది.